వంశ్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. My name is Dr. CRM Rao, motivation speaker, trainer and life coach. నేను ఈరోజు కుళ్ళిన బంగాళదుంపలు అనే ఒక ఇంట్రెస్టింగ్ దాని మీద స్టోరీ. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ పట్టినా కూడా తగాదా, పోటాడుకోవడం, తిట్టుకోవటాలు, పగలు, ద్వేషాలు, చిన్నపిల్లలు కూడా పెద్ద తల్లిదండ్రులు వస్తాడు, వీటి తప్ప పక్కన అరుస్తుంటారు. ఎక్కడ పడినా కూడా మనకి ఈ ద్వేషాలు ఎక్కువైపోతున్నాయి, పగలు ఎక్కువైపోతున్నాయి, అన్హ్యాపీనెస్ ఎక్కువైపోతుంది. ప్రతి దానికి నా మాట నెగ్గాలి, నేనే కరెక్టు అని ఈ తత్వం. ఈ స్కూల్లో నిజంగా జరిగిన స్టోరీ. ఒక టీచర్ చూస్తున్నాడు, పిల్లలు ఒకళ్ళు ఒకడు పోటాడుకోవడం, కొట్టుకోవటం, డబ్బులు ఉండోడు అహంకారం చూపించడం, మిగతా పేదవాడి మీద మాట్లాడటం, ఈ వీళ్ళకి ఎదురు తిరగటం, కొట్టుకుంటుంటే ఉంటే వీళ్ళకి ఎట్లయినా మంచి మార్గం చూపించాలి వీళ్ళకి, కానీ చెబితే వింటలేదని చెప్పి ఆమెకి ఆ మంచి ఐడియా వస్తుంది. కుళ్ళిన బంగాళదుంపలు అంటే Rotten Potatoes. ఇదేంటంటే పిల్లలందరూ చెప్పురు క్లాసులో, అరే మీ అందరికీ ఒక పరీక్ష పెడుతున్నాను, ఎవరైతే దీంట్లో గెలుస్తారో వాళ్ళు అందరూ మంచి గిఫ్ట్లు ఇస్తానరా అంటది. చెప్పండి టీచర్ అంటారు. కానీ మీరు కంపల్సరీ ఫాలో కావాలి, నేను చెప్పింది చేయాలి, అప్పుడే చదువుతా, చేస్తాం టీచర్ అంటారు. మీరు స్కూల్కి వచ్చేటప్పుడు ప్రతి వాళ్ళు మీరు మోయగల బంగాళదుంపలు మీ సంచిలో వేసుకొని రండి, నేను చెప్తానంటది. ఇంకా అందరూ చిన్నపిల్లలు 4, పెద్దోడు 6 అటు వేసుకొచ్చి వస్తారు. వచ్చిన తర్వాత ఏంది చెప్పండి టీచర్ అంటారు. ఏమి లేదు, ఇవాళ మండే, నెక్స్ట్ మండే దాకా ఈ బంగాళదుంపల్ని మీరు మోసుకొని రావాలి. కష్టం వచ్చినా మనం తీసేయకూడదు, పారేయకూడదు, వదిలిపెట్టకూడదు. ఎవరైతే ఉంచుకొని గెలుస్తారో నా మాట నా తీసుకొని ప్రకారం వాళ్ళకి నేను గిఫ్ట్లు ఇస్తానంటది. ఓ ఇంతేనా మేడం, మేము తెస్తామంటారు. ఇంకందరూ వేసుకొని వచ్చారు కదా, కొద్దిగా బరువుగానే ఉంటుంది కానీ చిన్నగానే చెప్పింది కదా, వారమే కదా అని చెప్పి తీసుకుని వస్తుంటారు. రెండో రోజు అయింది, మూడో రోజు అయింది, ఆ బంగాళదుంపలు కుళ్ళటం స్టార్ట్ అవుతుంది. నాలుగో రోజుకి కొంచెం బ్యాడ్ స్మెల్ స్టార్ట్ అవుద్ది. ఐదో రోజుకి Rotten Potatoes అవి హైడ్రోజన్ సల్ఫైడ్ గ్యాస్ కుళ్ళిన స్మెల్ వస్తుంటుంది అనమాట. ఆ స్మెల్ తట్టుకోలేకపోతుంటారు. ఇంకా ఐదోది, ఆరో రోజు బరువు ఎక్కువ, ఆ కుళ్ళిన స్మెల్ తట్టుకోలేక చాలామంది అయ్యా ఎట్లారా ఎట్లారా ఎట్లా అని పడేస్తుంటారు. ఇంక ఏడో రోజు కొంతమంది ఓర్చుకొని తీసుకొని వస్తారు. మేడం ఈ భరించలేకపోతున్న ఈ స్మెల్ని, ఎంతో బ్యాడ్ స్మెల్ మోయలేకపోతున్నాం, బరువు స్మెల్ తట్టుకోలేక అంటే, సరే నాయన ఎవరెవరు ఉంచుకున్నారు చూపించండి, చూపిస్తారు. అప్పుడు వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తుంది. దీని నుంచి మీరేం తెలుసుకున్నారా బాబు అంటది. అమ్మో కుళ్ళిన పొటాటోస్ మనం పెట్టుకోలేమండి, ఆ స్మెల్ భరించలేం, చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఆ బరువు తట్టుకోలేక అసలు మాకైతే మీ మీద గౌరవంతో భరించాం భరించలేకపోయేవాళ్ళం అంటది. నాయన మీరు పొటాటోస్ కుళ్ళిపోయినాయి పెట్టుకుని ఇంత బాధపడుతున్నారు, మీరు మైండ్లో ఇట్లానే పగ, ద్వేషం, కోపం, అట్లా రాగ ద్వేషాలు ఎక్కువ పెంచుకుంటున్నారు. మీరు అందరి మీద ఈ పగ ద్వేషం పెంచుకోవటం వలన మీ మైండ్ ఇలా కుళ్ళిపోతుంది. ఆయన ఎట్టైనా బంగాళదుంప కుళ్ళిపోయినాయో మన చెడు విషయాలు, చెడు సంస్కారాలు ఎక్కువ పెట్టుకుంటే మన మైండ్ దొబ్బిపోద్ది, పాడైపోద్ది. దాంతో మీకు ఉన్నది ఎంజాయ్ చేయలేరు. జీవితం అంతా అగమ్యగోచరంగా మన ఆరోగ్యాలు దెబ్బతింటాయి. కాబట్టి ఈ కుళ్ళిన దుంపల బంగాళం ఎలా పడేసేసామో తట్టుకోలేక మనం కూడా మన మనసులో ఈ పగ, ద్వేషం, రాగాన్ని తగ్గించేసుకోండి, తీసేసేయండి. ఎందుకంటే తప్పు చేయటం మానవ సహజం, క్షమించడం భగవంతుడు. So erring is human, forgive is divine. So దేవుడు కూడా మనకి ఎప్పుడైనా వచ్చాడు అంటే మనం క్షమించండి, forgive and forget, you will never regret అంట. క్షమించి వదలండి. ఎందుకంటే తప్పు చేయటం మానవ సహజం, దాన్ని తెలుసుకోండి. మళ్ళీ తప్పు సేమ్ చేసి తప్పు చేయకండి, అనవసరం కూడా దూషించవాకండి. మనసా వాచా కర్మణ, మాటలతో కానీ చేతలతో కానీ మన చేసే పనులతో కానీ అట్లానే ఎప్పుడు నలుగురు మంచి చేయండి. పిల్లలు కూడా అన్యోన్యంగా ఉండండి. జీవితాన్ని ఆనందం అంటే ఎక్కడో లేదు, ప్రేమ, అనురాగం, ఆప్యాయత. మీ పిల్లలు తెలుసుకోండిరా, ఎట్టే Rotten Potatoes తట్టుకులా పడేసావు, మీ చెడు సంస్కారాలు మా ఇంట్లో తీసేసేయండి. అందరూ ఒకళ్ళు అన్యోన్యంగా ఉండండి, జీవితం అంతా ఆనందమయంగా చేసుకోండిరా. మీరు చేసుకోవాలి, పిల్లలు అన్యోన్యంగా బ్రతకాలి, పెద్దవాళ్ళందరూ కూడా ఒకళ్ళొకరిని ఆప్యాయంగా పెంచుకొని. ఈ రోజులు ఎక్కడ పడిన అన్నదమ్ములు తగాదాలు, అక్కచెల్లెలు తగాదాలు, ప్రతి వాడికి రాగద్వేషాలు. 10 ఏళ్ల క్రితం ఉన్న మాట గుర్తుపెట్టుకుని ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నాడు. యాసిడ్ని వెసల్లో పెట్టుకుంటే వెసలకి దెబ్బ, యాసిడ్కి కాదు. అట్లానే మన బాడీలో మన మైండ్లో పెట్టుకుంటే ఈ పగ, ద్వేషాలు, ఈ కోపతాపాలన్నీ మనకి ఒళ్ళు గుల్లైపోయి లేని ఉన్నది కూడా ఎంజాయ్ చేయలేక అశాంతి కొని తెచ్చుకొని రోగాల బారిన పడి జీవితం అంతా అగమ్యగోచరం చేసుకున్నాం. కాబట్టి మీరు కూడా పిల్లల్లాగా ఆ Rotten Potatoes తెలుసుకుని ఈ కుళ్ళిని ఆలోచన తీసేసుకోండి. తీసేసుకొని మీరందరూ ప్రేమ, అనురాగం, ఆప్యాయత పెంచుకొని అందరూ అన్యోన్యంగా ఉండాలి. నలుగురు పిల్లలు కూడా మన మార్గదర్శకంగా ఉండాలని చెప్తూ మీరు అందరూ ఆనందంగా బతకాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.